రవాణా, రోడ్డు మరియు భవనాలు, రహదారులు నిర్వహణ మరియు మరమ్మతుల విషయంలో గత పాలకులు నిర్లక్ష్యం వహించడం వలన రాష్ట్రంలో రహదారుల కంటే గుంతలే ఎక్కువగా ఉన్నాయి. ఏళ్ల తరబడి నడుస్తున్న మౌలిక సదుపాయాల పురోగతి విఘాతం కలిగింది. ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిది నాటికి నాణ్యమైన రహదారులు అనుసంధానంగా ఉన్న మన రాష్ట్రం రెండు వేల ఇరవై నాటికి గుంతలమయమై రహదారులతో సతమతమవుతోంది. సంక్రాంతి నాటికి రాష్ట్రంలోని అన్ని రహదారులను గుంతలు లేకుండా ఉండాలనే లక్ష్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు గుంతలు లేని రహదారులు ఆంధ్ర అనే మిషన్ కు శ్రీకారం చుట్టారు. వీటి పునర్నిర్మాణ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అనుసంధానంగా మరింత బలోపేతం చేయడం చేయడానికి గత శక్తి కార్యక్రమానికి అనుగుణంగా రాష్ట్ర రహదారి మౌలిక సదుపాయాలు జాతీయ గ్రిడ్ తో మా ప్రభుత్వం అనుసంధానంగా చేస్తోంది. Amaravati outer ring road project గత ప్రభుత్వం హయాంలో నిలిచిపోయింది. నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పొడవైన Amaravati outer ring road expressway పునర్నిర్మాణ నిర్ధారణకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు రాజధానిని రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలతో అనుసంధానిస్తుంది. ఈ ప్రాజెక్టు మన రాష్ట్రంలో ప్రాంతీయ అనుసంధానతను మరియు ఆర్థిక అభివృద్ధికి పెంచుతుంది. మన రాష్ట్రంలో ఆరు వందల ఎనభై ఏడు కిలోమీటర్ల మేర ఆరు వరుసల జాతీయ రహదారి ప్రాజెక్టు పనులు ఎంతో పురోగతిలో ఉన్నాయి. వీటిలో బెంగళూరు, కడప, విజయవాడ, రాయపూర్, విశాఖపట్నం, చిత్తూరు, దార్చూటి, దార్చూరు, రేణిగుంట, నాయుడుపేట, విజయవాడ పశ్చిమ బైపాస్, నాయుడుపేట, తూర్పు కనుపూరు వంటి ముఖ్య రహదారులు ఉన్నాయి. వీటితో పాటు నాలుగు వరుసల జాతీయ రహదారులపైన హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు, చెన్నై ఎక్స్ప్రెస్ రహదారులో నూట అరవై ఐదు కిలోమీటర్ల మేర పనులు పురోగతిలో ఉన్నాయి. న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఆర్థిక సహకారంతో మండల అనుసంధానత మరియు గ్రామీణ అనుసంధానత అభివృద్ధి ప్రాజెక్టు మరియు ఆంధ్రప్రదేశ్ రహదారులు మరియు వంతెనల పునర్నిర్మాణ ప్రాజెక్టులను మా ప్రభుత్వం అమలు చేస్తోంది. ఈ ప్రాజెక్టులకు జిల్లా ప్రధాన కేంద్రాలు మరియు మండల కేంద్రాల మధ్య, అదేవిధంగా అన్ని మండల కేంద్రాల మధ్య రెండు వరుసల రహదారుల అనుసంధానతకు కల్పించడానికి రెండు వేల ఐదు వందల ఇరవై రెండు కిలోమీటర్ల రహదారులను ఈ పరిధిలోకి తీసుకొస్తాయి. వాహనాలు త్వరితగతిన నడిచేందుకు వీలుగా ప్రధానమైన జిల్లా రహదారులను ఉపరితలంగా మెరుగుపరచడానికి రెండు వేల నూట తొంభై తొమ్మిది కిలోమీటర్ల మేర పనులను మంజూరు చేయడం జరిగింది. వీటిని రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి పూర్తి చేయాలని మా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గిరిజన ప్రాంతాల్లో అనుసంధానతను మెరుగుపరచడం కోసం మరియు వరదల వల్ల దెబ్బతిన్న రహదారులు మరమ్మతులు చేయడం కోసం తొంభై తొమ్మిది రాష్ట్ర రహదారులు మరియు నూట ముప్పై నాలుగు జిల్లా ప్రధాన రహదారులను జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణ అభివృద్ధి బ్యాంక్ నాబార్డ్ నిధులతో పూర్తి చేయడానికి మా ప్రభుత్వం ప్రాధాన్యతను ఇస్తోంది. రెండు వేల ఇరవై జూన్ నుంచి మా ప్రభుత్వం రహదారుల రంగానికి ఆరు వందల కోట్ల రూపాయలు విడుదల చేసింది. రాష్ట్ర విపత్తు నివారణ నిధి ఎస్డీఆర్ఎఫ్ మరియు రాష్ట్ర విపత్తు ప్రతిస్పందన నిధులు ఎస్డీఎంఎఫ్ కింద కేటాయింపులతో సహా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రవాణా, రోడ్లు మరియు భవనాల శాఖ తొమ్మిది వేల ఐదు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపునకు ప్రతిపాదిస్తున్నాను.